నేనున్నాను అన్నవాడు ఆయనకి సరి అయిన సమయంలో ఎవరు ఉండరు. ఆయన కొంప మునిగిపోతే అప్పుడు యువతల పక్షానికి రమ్మని చెప్పడానికి నువ్వు నా కొడుకు అని కుంతి అప్పుడు వస్తుంది. నువ్వు వచ్చేస్తావా అని కృష్ణుడు వస్తాడు. చచ్చిపోయాక మా అన్నయ్య అని ధర్మరాజు ఏడుస్తాడు తప్ప సరి అయిన సమయంలో నీకు మేము ఉన్నామన్నవాడు లేడు. కాబట్టి అది కర్ణుడి జీవితం దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక పెద్ద వెలితి. కర్ణుణ్ణి కర్ణుడిగా ప్రేమించుటకు, ఆయన కోసమే కన్నీరు నింపుటకు నేనున్నానని తోడుగా నిలిచే మనిషి ఒక్కడు లేకపోవడమే ఆయనకు అగాధము, ఆయనకున్న జీవితంలో పెద్ద ఇబ్బంది. దాని వలనే ఎంత నలుగుడైనా తానే పడతాడు. ఆ నలుగుడు ఏం చేస్తుందో తెలుసా? ఒక్కొక్కసారి చిత్రమైన నిర్ణయాలు చేస్తాడు. అది ఎవరు ఊహించరు. అటువంటి నిర్ణయం చేస్తాడు. అదే చేశాడు ఉద్యోగ పర్వంలో. అయితే ఇది మామూలుగా పరిశీలిస్తే ఎలా ఉంటుందంటే ధూర్తతనంలా కనపడుతుంది. కానీ నా ఆర్తి అంతా ఏమిటంటే కర్ణుడు ధూర్తుడు కాడు అని చెప్పడం నా ఉద్దేశ్యం కాదు. పాపం ఆయనలో అగ్నిపర్వతాలు ఉన్నాయి, ఆయనలో గొప్ప నలుగుడు ఉంది. అందుకని భీష్ముడు అంతమంది ముందు ఈ మాటలు అన్నాడు. నిజమే, తెలీదా కర్ణుడికి? తెలుసు. మరి భీష్మద్రోణులు ఏం చేశారు? అప్పుడు వాళ్ళు ఓడించలేదుగా అర్జునుణ్ణి. కానీ ఈయన్ని మాత్రం అంటున్నారుగా, అస్తమాను నువ్వు అర్జునుడిని ఓడిస్తానన్నావు, ఆయన కర్మ అలాగే అంటాడు. మరి దుర్యోధనుడు పక్కన ఉంటాడు, ఏం చేస్తాడు? నువ్వు ఓడిస్తానన్నావుగా, ఏం చేసావు అంటాడు. ఆఖరికి యుద్ధంలో అశ్వత్థామ పక్కకు వచ్చి అన్నాడు, యుద్ధం యుద్ధం అన్నావు కదా, అర్జునుడు వస్తున్నాడు చెయ్యి, ఈ పాచికలు కావు, మధ్యలో అనుమానం వస్తే శకుని సహాయం తీసుకోవడానికి నువ్వు ఒక్కడివే చెయ్యాలన్నాడు. ఆయన పక్కనున్న వాళ్ళే ఆయనకి అలా ఉంటారు. అందుకే ఆ నలుగుడులో ఏవేవో మాట్లాడుతుంటాడు ఒక్కొక్కసారి. ఆ మాట్లాడడంలో ఏం చేశాడంటే, ఎప్పుడైతే భీష్ముడు నువ్వు ఘోషయాత్రలో గెలిచావా లేకపోతే ఉత్తరగోగ్రహణంలో గెలిచావా, ఎందుకు ఆ నోటి దురుసుతనం, అస్తమానం అర్జునుండి గెలుస్తాను అర్జునుండి గెలుస్తానని ఎందుకంటావు? నువ్వు అనబట్టి కదా దుర్యోధనుడు నమ్ముకుంటున్నాడు, నమ్ముకుని కదా యుద్ధానికి ఎడుతున్నాడు. నీ నోటి దురుసుకి నువ్వు ఇంతమందిని బలిపెట్టబోతున్నావు, ఈ తప్పంతా నీదే అన్నాడు. ఇది తెలియదా కర్ణుడికి? కానీ భీష్ముడు అన్నట్టు తాను అనగలడా? తనకి పరిమితులున్నాయి, తను అనలేడు. ఆ అనలేకపోయిన కారణం చేత ఏంటంటే ఆ అక్కసుకి ఒక విచిత్ర నిర్ణయం తీసుకున్నాడు. ఆయన అన్నాడు, నీకు నాలాగు తోడ్పాటు లేకయుండవలయు, నీ తెగునంతకు గలన నిలువ ఆయుధంబు విడిచితి, అంత మీద మెరసి బలవిక్రమంబులు నెరపువాడా.
ఓ తాతా భీష్మాచార్య, నువ్వు బ్రతికున్నంత కాలం యుద్ధంలో నువ్వు బ్రతికుండి యుద్ధం చేసినంత కాలం నేను యుద్ధం చెయ్యను, ఇప్పుడే వదిలేస్తున్నా ఆయుధం. ఎప్పుడు చేస్తానో తెలుసా? నువ్వు చచ్చిపోయాక నేను ఆయుధం పట్టుకుని నా యుద్ధం ఏమిటో చూపిస్తాను, అప్పటి వరకు చేయను. అయితే మీరు ఒకటి ఆలోచించండి, భీష్ముడి మీద కోపం వచ్చి ప్రతిజ్ఞ చేశాడు, బాగుంది. ఇప్పుడు భీష్ముడి మీద కోపం వచ్చి ఈ ప్రతిజ్ఞ చేస్తే నష్టం ఎవరికి, లాభం ఎవరికి? దానికి అంత ఆలోచించడానికి ఏం లేదు. నష్టం ఎవరికి? దుర్యోధనుడికి. భీష్ముడు కర్ణుడు కలిసి యుద్ధానికి వెడితే అవతల వాడికి ఎంత ఇబ్బంది. ఇద్దరు మహావీరులు శత్రువుల మీదకి వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుంది యుద్ధం చేయడం. హాయిగా చలనచిత్రంలో కథానాయకుడి మీద ఒకటి తర్వాత ఒకడు వచ్చినట్టు ఒకటి తర్వాత ఒకటి వెడితే ఎంత తేలిక కొట్టడం. కాబట్టి భీష్ముడు ఉన్నంతకాలం నేను వెళ్ళనన్నాడు. భీష్ముడు పడిపోయాక నేను వెళ్తానన్నాడు. అమంగళమేనా? అంటే నువ్వు చచ్చిపోతావు తర్వాత నేను వెళ్ళాలని చెప్పినట్టేనా? ఇంకే ఇంకా అలా మొదలు పెడితే యుద్ధం ఇంకెక్కడి మంగళాలు జరుగుతాయి? అంటే కర్ణుడికి మనస్సులో ఒక విషయం మీద దృఢ విశ్వాసం ఉన్నది, భీష్ముడు పోతాడు, ద్రోణుడు పోతాడు, నేను ఖచ్చితంగా వెళ్ళిపోతాను, అది కూడా తెలుసు కర్ణుడికి. అనుకుంటున్నారేమో నేను మీకు భారతంలో ప్రబల సాక్ష్యాలు చూపిస్తాను, ఉట్టినే అన్నాను అనుకోకండి, ఆయనకి తెలుసు వెళ్ళిపోతానన్న విషయం. కాబట్టి ఈయన పోయే వరకు నేను వెళ్ళను యుద్ధానికి అన్నాడు. భీష్ముడి మీద కోపంతో ఈ మాట అనేశాడు. కానీ అసలు ఆ మాట అనడం వల్ల ఏ ప్రయోజనం, ఏమిటి ప్రయోజనం వస్తుంది? కోపం భీష్ముడి మీద వచ్చింది కాబట్టి నీకు నా తాలూకా సహాయం అందకూడదు అంటే ఉద్దేశం ఏమిటంటే, నీవు నీవు యుద్ధం చేస్తున్నప్పుడు నేను పక్కన అగ్నికి వాయువులా తోడ్పడితే మన ఇద్దరం కలిసి అంతమందిని కొట్టేస్తే సర్వసైన్యాధిపతి భీష్ముడు చేశాడంటారు. నీకు ఆ కీర్తి రాకూడదంటే నేను నీకు తోడుగా ఉండను, నువ్వు చచ్చిపోయే వరకు ఆయుధం పట్టుకోను అంటే అప్పుడు భీష్ముడికి నలుగుడు ఎక్కువైపోతుంది, కష్టం ఎక్కువైపోతుంది అనుకున్నాడు. కానీ అవకాశం ఎక్కువ ఎవరికి ఇచ్చేస్తున్నానన్నది లెక్క పెట్టుకోవాలా. ఎందుకని? లోపలి నలుగుడు మనిషిని దూరదృష్టితో ఆలోచన చెయ్యనివ్వదు. ఈ నలుగుడు కర్ణుడికి ఉన్నది కాబట్టే ఇటువంటి నిర్ణయాలు చేస్తాడు. ఆ నలుగుడు ఉండాలి కాబట్టే కృష్ణుడు చెప్పడు, దేవతలు కుంతితో సూర్యుడితో చెప్పనివ్వరు. ఇలాంటి ప్రతిజ్ఞలు చేయించి అక్కడ ఉన్నటువంటి దేవతాంశలే, అక్కడున్నటువంటి దైవానుగ్రహంతో వచ్చిన వాళ్లే దుర్యోధన పతనానికి కారణమవడానికి కావలసిన ప్రతిజ్ఞలు చేయిస్తుంటారు. అది దేవతా వ్యూహం. అందులో కర్ణుడు పావవడం, కర్ణుడు ఇంత నలుగుడు భరించడం, ఆ కర్ణుడే యుద్ధం జరిగినా యుద్ధం పోయినా అమంగళకరమైన మాట మాట్లాడినా వీటన్నింటికీ కారణమవ్వడం. అప్పుడు దుర్యోధనుడు ఏమనుకుంటాడు ఇది విని, నా కర్మ కాకపోతే భీష్ముడు చచ్చిపోయే వరకు నువ్వు యుద్ధం చేయకపోవడం ఏమిట్రా, ఏమైనా బాగుందా ఇది అనుకుంటాడా అనుకోడా? మరి అప్పుడు స్నేహితుడికి ఉపకారం చేశాడా అపకారం చేశాడా?